నిజ నివాస ఓ మహేశ్వర వేములవాడ ప్రవాస.
హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈ రాత్రి, ఈ శివరాత్రి మా ఊరి శివాలయంలో భక్తుల హృదయాలను కదిలించిన ఒక అద్భుతమైన ఘట్టం అయితే జరిగింది. ఈ శివరాత్రి పర్వదినాన రాత్రి నిశ్శబ్దంతో ఓం నమ శివాయ అనే మంత్రధ్వనుల మధ్య మా ఊరి శివాలయంలో శివుడు పార్వతీదేవిల కళ్యాణ మహోత్సవం అయితే భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. దీపాల వెలుగుల్లో వేదమంత్రాల నడుమ శివపార్వతుల దివ్య కళ్యాణం చూడడానికైతే మా ఊరి జనమంతా తరలివచ్చారు. నా ఛానల్లో మా ఊరి శివాలయం గురించి చాలాసార్లు వీడియోస్ అయితే పెట్టా. ఎందుకంటే మా ఊరి శివాలయానికంటే ఒక చాలా ఇంపార్టెంట్ అండ్ ఒక స్పెషాలిటీ అయితే ఉంది. అదేమిటంటే కాకతీయులు పరిపాలించినటువంటి ఆ కాలానికి చెందిన శివాలయం అని చెప్తుంటారు. కాకతీయ కాలం నాటి ఆలయం అంటారు, మరి ఇంత కొత్తగా అనిపిస్తుందని అనుకోకండి. మా ఊరి వాళ్ళే దీన్ని పురాతనంగా వస్తున్న ఆలయం కాబట్టి మనం డెవలప్ చేసుకుందామని ఊరి వాళ్ళ ఫండ్స్ అన్ని కలెక్ట్ చేసుకొని ఈ ఆలయాన్ని అయితే రీసెంట్గా డెవలప్మెంట్ చేసారు. మ్యాక్సిమం 30 to 40 lakhs వరకు ఖర్చు చేసి అయితే ఈ ఆలయాన్ని అయితే డెవలప్ చేసారు. కాకతీయుల వైభవం తిరిగి రాని వైనంగానైతే దీన్ని అయితే డెవలప్ అయితే చేసారు. చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం మా ఊరి వాళ్ళందరికీ అండ్ ఈ ఆలయానికి కృషి చేసిన కమిటీ వాళ్ళందరికీ అయితే. ఈ ఆలయాన్ని రీడిజైన్ చేసిన తర్వాత కళ్యాణం అయితే జరిగింది. ఎందుకంటే ఎప్పుడో పురాతన కాలంలో జరిగిన కళ్యాణం అంట రీసెంట్గా జరిగింది. అండ్ ఇప్పుడు శివరాత్రి రోజు కాబట్టి శివపార్వతుల కళ్యాణం కూడా చేస్తుర్రు. ఆలయంలోనైతే విగ్రహాలు లేకుండే విగ్రహాలు కూడా డొనేట్ చేసిర్రు. చాలా చాలా thanks అండి. చాలా ఒక్కరితో కూడుకున్న పని కాదు కాబట్టి చాలామంది సపోర్ట్ వలన ఈ ఆలయం అయితే రీడిజైన్ చేయడం అయితే జరిగింది. ఈ శివరాత్రి అయితే చాలా స్పెషల్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఆలయాన్ని రీడిజైన్ చేసినాక ఫస్ట్ శివరాత్రి అన్నట్టు. అందుకే ఈసారి అయితే నైట్ పూట ఇక్కడ కళ్యాణం అయితే జరగబోతుంది. కళ్యాణానికి అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ పార్వతీదేవి అయితే ఇక్కడ ఉన్న విగ్రహం ఏంటంటే పార్వతీదేవి విగ్రహం అండి. కళ్యాణం అయితే ఇక్కడ జరగబోతుంది. అంటే శివుడిని తీసుకురావడానికి ఎదుర్కోళ్ళకైతే వెళ్ళిర్రు అందరూ. శివుడి కోసం అయితే పార్వతీదేవి వెయిట్ చేస్తుంది ఇక్కడనైతే. ఈ శివపార్వతుల కళ్యాణం చూసే భాగ్యం మాకు కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆలయానికి అయితే ఒక కమిటీ సభ్యులు అయితే ఉన్నారు. వాళ్ళ ద్వారానే మాకు ఈ కార్యక్రమాలు అనేది కరెక్ట్ టైంలో కరెక్ట్గా జరుగుతున్నాయి. ఏదైనా జరగాలంటే దానికి ఉన్న వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉంటేనే అన్ని కరెక్ట్ టైంలో జరుగుతాయి. ఈ ఆలయం కూడా అన్ని కార్యక్రమాలు అందరికీ పాసిబుల్ అయ్యే విధంగా, అందరు చూసే విధంగానైతే కరెక్ట్గా నిర్వహిస్తున్నారు. ముందే వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఊరి ఆలయమే శివకేశ ఆలయం కాబట్టి ఇది కేశవస్వామి అండి. కేశవస్వామి కూడా రీసెంట్గానైతే విగ్రహాలు అయితే చేపించారు.
ఈ ఆలయంలోకి అడుగుపెట్టగానే మా మనస్సు అంతా ప్రశాంతంగా మారిపోతుంది. అంత ప్రశాంతంగా, అంత పీస్ఫుల్గా ఉంది గుడి అయితే. ఈ గుడిని అయితే డిజైన్ చేసిన తర్వాత చాలామంది వస్తున్నారు. అంతకుముందు వచ్చేటలో లేక మాకు తెలియదు, కానీ ప్రజెంట్ అయితే చాలా క్రౌడ్ అనే ఉంటుంది టెంపుల్ అయితే. ఇక్కడ ఒకే చోట శివుడు మరియు కేశవుడు అంటే విష్ణువు భక్తులను కాపాడుతూ ఉంటారు. ఒకరు వైరాగ్యానికి ప్రతీక, మరొకరు కాపాడే కరుణామూర్తి. ఇద్దరు కలిసిన ఈ ఆలయం మా జీవితాన్ని దారిచూపే దీపం లాంటిదని చెప్పవచ్చు. ప్రతి ఉదయం ఈ గంటల శబ్దం వినిపిస్తే మా బాధలన్నీ ఆ గుడిమెట్ల దగ్గరే వదిలేసినట్టు అనిపిస్తుంది. మా ఊర్లో ఉన్న ఈ పవిత్రమైన శివకేశవ ఆలయం భక్తులకు నిత్యం ఆశ్రయం ఇచ్చే దైవ సన్నిధిగా మారిపోయింది. శివయ్య ముందు నిల్చుంటే మనసంతా నిశ్శబ్దమైపోతుంది. కేశవుని దర్శనం చేస్తే మా గుండెల ధైర్యం పుట్టుకొస్తుంది. ఈ ఆలయాన్ని మా ఊరికి ఒక వరం తల్లని చెప్పవచ్చు. శివయ్యనైతే ఎదుర్కోలు నుంచి తీసుకొస్తారు. ఎదుర్కోలు కార్యక్రమంతో ఊరి వాళ్ళంతా చాలామంది పార్టిసిపేట్ చేసారు. మాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఈ గుడి గోపురం చూస్తే చాలు, దేవుడు ఉన్నాడనే ఒక నమ్మకం అయితే మనసులో నిండిపోతుంది. ఈ మా ఊరికి శివకేశవాలయం భక్తి, నమ్మకం, ఐక్యతకు నిలవెత్తు నిదర్శనమని చెప్పవచ్చు. ఈ శివరాత్రి పర్వదినాన శివపార్వతుల కళ్యాణం చేయడానికి కోసం అయితే చాలామంది అయితే ఊరు వాళ్ళు అయితే పార్టిసిపేట్ చేసారు. చాలా ఉత్సాహంగానైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళల చేతుల్లో ఈ మంగళహారతులు, తలంబ్రాలు పట్టుకొని వస్తుంటే మా ఊరు ఆలయం మొత్తం భక్తితో నిండిపోయింది అన్నట్టు ఉంది. ఈ శివరాత్రి ఎందుకు అంత పవిత్రమో తెలుసా? పార్వతీదేవి ఎన్నో జన్మల తపస్సు చేసిన తర్వాత శివుణ్ణి భర్తగా పొందే రాత్రి ఈ శివరాత్రి అని అంటారు. పార్వతీదేవి అడిగింది సంపద కాదు, సుఖాలు కాదంట, కేవలం శివుడి యొక్క సాన్నిధ్యం మాత్రమే అడిగిందట. ఆమె తపస్సు మెచ్చిన శివుడు ఆ శివరాత్రి రోజున ఆమెకు దర్శనమిచ్చి భర్తగా అంగీకరించాడంట. అందుకే ఈ రాత్రి భక్తితో జాగరణ చేస్తే మన జీవితంలో వెలుగులు నిండుతాయని నమ్ముతారు. మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, శివరాత్రి నాడు శివుణ్ణి మనసారా తలిస్తే ఇంట్లో గొడవలు తగ్గుతాయని, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగం పెరుగుతాయని. అందుకే ఈరోజు భక్తితో శివుణ్ణి పూజిస్తే మన కోరికలు తప్పకుండా నెరవేరుతాయంటారు. ఈ శివరాత్రి అంటే కేవలం పండుగనే కాదు, పార్వతీదేవి తపస్సుకు లభించిన వరం అని చెప్పవచ్చు. ఆ భక్తికి కరిగిన శివుడు ఆ రాత్రి లింగ రూపంలో వెలిసాడంట. అందుకే ఈ ఒక్క రాత్రి జాగరణ చేస్తే జీవితాన్ని కొత్త వెలుగు వస్తుందంటారు. ఈ రాత్రి అయితే మా ఊర్లోనైతే ఏదో ప్రత్యేక పండగ వాతావరణం అయినట్టు కనిపిస్తుంది. మా ఊరు మొత్తం ఇక్కడ శివాలయం దగ్గరకు వచ్చి అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ మహాశివరాత్రి అంటేనే శివుని జాగరణ. కానీ ఈసారి మాత్రము మా ఊర్లో రాత్రిపూటనైతే శివపార్వతుల కళ్యాణం అయితే జరిపిస్తున్నారు. అది కూడా రాత్రిపూట.
చాలానే స్పెషల్ అని చెప్పవచ్చు ఈ మహాశివరాత్రి అనేది. ఇప్పుడు అసలు క్షణం వచ్చేసింది. పూజారి మంత్రాలు మొదలుపెట్టాడు. శివయ్య వరుడిలా, పార్వతీ అమ్మవారు వధువులా కూర్చుండబెట్టారు. ఈ రెండు విగ్రహాలు చూసినప్పుడే మనసు కరిగిపోయింది. అమ్మ ఎంత అందంగా ఉన్నారు అనిపించేలా. ఈ ఆలయం మొత్తము ఓం నమ శివాయ, శివ శివ శంకర అని నామస్మరణతో ఆలయం మొత్తం మారుమ్రోగుతుంది. తాళి కట్టే సమయం వచ్చేసరికి చాలామంది కళ్ళల్లో నీళ్ళు, మన ఇంట్లోనే పెళ్లి జరుగుతున్నట్టు అనిపించింది. పగలు కాదు, ఈ కళ్యాణం రాత్రిపూట జరగడం వల్ల ఆ భక్తి మరింత లోతులోకి వెళ్ళేలా అనిపించింది. దీపాల వెలుగులో శివపార్వతుల ముఖాల్లో ఉన్న శాంతి మన జీవితాల్లో కూడా అలా శాంతి రావాలనే ఆశ కలిగించింది.
దీపం ఆత్మానకం సంప్రోక్ష్య అవశిష్టం పరిహరే.
మహాగణపతి గౌరమ్మ.
ఒక్కసారి బాజ.
మంత్ర జపదక్షం యజమానమసోత్సాహ ప్రతిహిరణ్యం తుభ్యమహం
సంప్రదదే
నమమ నమమ.
భగవాన్ వాస్తోస్పతి ప్రీయతాం.
శుభగుం శుభం శుభగుం శుభం. ఒకసారి
శివ శివ శంకర
హర శంకర శివ శివ శంకర
హర హర శంకర శివ శివ శంకర.
కైలాసపతి మహాదేవా
ఓం భోలా శంకర
హర హర ఓం భోలా శంకర. ఓం నమః శివాయ.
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 చీకటి వెన్నెలలోన వెలిగిన పున్నమి కావా. చీకటి వెన్నెలలోన వెలిగిన పున్నమి కావా. చీకటి వామి వెన్నెల చూపిన
ఓం భోలా శంకర హర హర ఓం భోలా శంకర హర హర
శంకర హర హర
శంకర.
జంగమ వేషము వేసి శివగంగను జడలో దాచి, జంగమ వేషము వేసి శివగంగను జడలో దాచి, గంగను దాచి ధరణి వేనది
ఓం భోలా శంకర హర ఓం భోలా శంకర.
ఓం నమః శివాయ.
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 నుదిటిపై చర్మము చుట్టి, నుదిటిపై విభూతి పెట్టి, నుదిటిపై విభూతి పెట్టి, చెవులకు కుండలాలెట్టి, చేతిలో కమండలము బట్టి, చెవులకు కుండలాలెట్టి, చేతిలో కమండలము బట్టి, భక్తుల బ్రోచిన శివుడవని
ఓం భోలా శంకర హర ఓం భోలా శంకర.
హర ఓం భోలా శంకర, హర హర ఓం భోలా శంకర. మార్కండేయుని గని లింగములో.
హర హర మహాదేవ. అంబా భవానీకి, జగదంబ వృషభాలిని మాతాకి.
ఇవాళ చాలా సుదినం అండి, మహాశివరాత్రి పర్వదినం, శివ కళ్యాణం చూస్తున్నామండి. ఏ దోషాలు నిజంగా మన జన్మ పావనమైందండి. ఇవాళ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ ఆలయం యొక్క గర్భాలయం యొక్క మన యొక్క కాంపౌండ్ ఎవరైతే ఉన్నారో ఎవరు చూస్తున్నారో వాళ్ళ జన్మ ధన్యమైంది. శివ కళ్యాణం మనం చూసినామండి కనున ఇక్కడ మన ఊర్లో చూస్తున్నాం, ఎంత ఆనందం అండి. నిజంగా ఏ పాపాలు లేవండి, పాపాలన్నీ పోయినాయి. ఒక్కసారి ఆ భోళాశంకర భగవానికి
రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం.
మొదలు ముడిగై, మొదలు ముడిగై.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు సుముహూర్తకాలే.
సూర్యాది రామవారాగ్రహాణం అత్యంత అనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
పేరంటాల నడిమి పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, నీకు పేరు పూజ సిగ్గుపడి పెళ్లి కూతురు, కిటకిట తలంబ్రాల పెళ్లి కూతురు, పురమరది నవ్వేటి పెళ్లి కూతురు, పెళ్లి కూతురు.
శివపార్వతుల కళ్యాణం అయితే జరిగింది. ఈ శివపార్వతుల కళ్యాణం అనేది మా ఊరికి ఒక జ్ఞాపకంగా చెప్పవచ్చు, తరతరాలకు చెప్పుకునే కథగా చెప్పవచ్చు. శివయ్య కృపతో, పార్వతి అమ్మ ఆశీస్సులతో మా ఊరిలో ప్రతి ఇంట్లో సుఖశాంతులు ఉండాలని కోరుకుంటూ, కళ్యాణం అయిన తర్వాత అయితే అందరం ఓడిబియ్యం అయితే పోసినాము. ఓడిబియ్యం పోసినాక ప్రతి ఒక్కరికి అయితే ప్రసాదం పెట్టారు. ఈ కార్యక్రమం అయితే 1 వరకు జరిగిందని చెప్పవచ్చు. చాలా ఘనంగా జరిగింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా శివ కళ్యాణం అనేది, అది కూడా నైట్ టైంలో చాలా మంచిగా అనిపించింది. ఈ కళ్యాణ కార్యక్రమము కరెక్ట్గా విజయవంతంగా జరిపించిన ఈ కమిటీ సభ్యులకి, ఆలయ పూజారులకి మరియు దీనికి సహకరించినటువంటి సర్పంచ్ మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కళ్యాణం కోసం అయితే మా ఊరి వాళ్ళు ఎంతో శ్రద్ధ పెట్టారంటే తెలుసా, ఎవరు ఏం చెప్పినా కూడా ఇది మా శివయ్య పెళ్ళని అనుభవించి అందరూ సేవ చేశారు. నెక్స్ట్ డేనైతే అన్నదానం అయితే నిర్వహించారు. ఈ శివపార్వతుల కళ్యాణం జరిపించడానికి మా ఊరంతా ఒక కుటుంబంలా మారిపోయింది. ఇదండి మా ఊరిలో శివపార్వతుల కళ్యాణం వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, thank you for supporting. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.